అతి తక్కువ ఖర్చుతో తల్లిదండ్రులవ్వాలనే మీ కలను నిజం చేస్తోంది Rohit test tube baby centre, Khammam.
మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే నందస్వామి గారు ఉన్నారు.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
ఓకే, oggu kathalu ఒక్కప్పుడు అయితే చాలా ఫేమస్ ఉంటుండే, చాలా బాగుంటుండే.
అవునండి. అవును.
అండ్ లాస్ట్ ఇయర్ కూడా మీకు నంది అవార్డు వచ్చింది, ఎందుకు వచ్చింది?
అవునండి. అంటే ఈ పూజల
నందస్వామి గారు అంటే ప్రతి ఒక్కరు పిలిచే పేరు ఇదేనా?
అవును.
ఇప్పుడు
అంటే నా పేరు యాక్చువల్‌గా వచ్చేసి మా ఇంటి పేరు నంద. నా పేరు నరేష్. మా కులదైవం బీరప్ప స్వామి. ఇదే దేవుడు. అంటే ఈ బీరప్ప దేవుడు అందరికి ఉండదు.
అవును.
ఉంటే మల్లన్న ఉంటాడు, లేదంటే ఎల్లమ్మ ఉంటది. కానీ మా ఇంట్లోనే బీరప్ప దేవుడు ఉంటాడు. గద్దె బీరప్ప అంటారు అది. మా జల్దికి పోతే లింగాలు.
Welcome to our channel. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే నందస్వామి గారు ఉన్నారు. చాలా మందికి తెలుసుగా ఇన్స్టాగ్రామ్లో అయితే మూలికలు కానీ, ఇలా కొన్ని వీడియోలు కానీ, oggu kathalu కానీ, సింగర్, రైటర్, యూట్యూబర్ అని ఇలా చాలా వింటున్నాం. సో ఇవాళ మన ముందు ఉన్నారు నందస్వామి గారు. స్వామి నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నామండి.
ఓకే, ఇప్పుడు మొత్తానికైతే oggu kathalu, oggu kathalu ఒక్కప్పుడు అయితే చాలా ఫేమస్ ఉంటుండే, చాలా బాగుంటుండే.
అవునండి. అవును.
అండ్ లాస్ట్ ఇయర్ కూడా మీకు నంది అవార్డు వచ్చింది, ఎందుకు వచ్చింది?
అవునండి. అంటే ఈ పూజల విధానంలో కొద్దిగా మనం గుళ్ళ అంటే టెంపుల్స్ ఉంటాయి కదండి, ఆ టెంపుల్స్లో మనం పండుగలు ఎక్కువ చేసినాము. అంటే యూట్యూబ్ ఛానల్ ఉంది నాకు, ఆ ఛానల్లో అట్లా వైరల్ అయ్యి మనకి నంది అవార్డు ఇచ్చిర్రు. పూజలలో నెంబర్ 1గా ఒగ్గు పూజలో చేస్తాడు ఈయన అని మనకు నంది అవార్డు ఇచ్చిరండి ఉగాది పునస్కారంలో.
ఓకే ఓకే, నందస్వామి గారు అంటే ప్రతి ఒక్కరు పిలిచే పేరు ఇదేనా?
అవును. అంటే నా పేరు యాక్చువల్గా వచ్చేసి మా ఇంటి పేరు నంద, నా పేరు నరేష్.
ఓకే,
అయితే మా ఇంటి ఇప్పుడు ఈ పూజల దగ్గరికి వెళ్తుంటే స్వామి స్వామి అనడం వల్ల మా బాబు ఏం చేసిండు, నందస్వామి ఇన్స్టాగ్రామ్ అని క్రెడిట్ చేసి స్వామి స్వామి అని అట్లనే పిలవడం జరుగుతుంది.
పక్కన నెంబర్ కూడా పెట్టేశారు.
అవునండి.
ఓకే
అంటే నందస్వామి అని మన పూజల కాడికి వెళ్ళినప్పుడు మనల్ని గౌరవించడము, స్వామి అని అంటే నార్మల్గా మనం పూజారిం కాబట్టి ఖచ్చితంగా స్వామి స్వామి అనడము, మనం కూడా వాళ్ళను స్వామి ఇది తీసుకురండి స్వామి, ఆడవాళ్ళైతే మాత స్వామికి ఇది తీసుకురండి, అది అక్కడ పెట్టండి, ఇది వేయండి అని మనం అంటుంటే అది వాళ్ళు రిపీట్గా మనం ఇచ్చే గౌరవానికి స్వామి అని ప్రతి ఒక్క మాటకి వాళ్ళు స్వామి ఆడి చేయడంలో నందస్వామి నందస్వామి nanda naresh స్వామి అనలేక నందస్వామి అనడం వల్ల నందస్వామి అది అనిపించింది.
ఓకే ఓకే, మీ కులదైవం
అట్లనే కంటిన్యూషన్ అవుతుంది. మా కులదైవం బీరప్ప స్వామి, ఇదే దేవుడు.
బీరప్ప స్వామి గురించి చెప్పాలంటే అంటే చాలా తక్కువ చోట వింటాం.
ఓకే.
సో ప్రత్యేకత ఏముంటుంది?
అంటే బీరప్ప స్వామి అనే ఈ దేవుడు ఓన్లీ కుర్మ వాళ్ళ దాంట్లో కూడా ఉన్ని కుర్మ, పత్తి కుర్మ అని రెండు ఉంటాయండి. ఆ ఉన్ని కుర్మ వాళ్ళు అనేది ఏమో గొర్రెది ఉంటుంది కదా, గొర్రె బూరు కట్ చేసుకొని ఆ గొర్రె బూరుతోటి మనము చేతికి కట్టుకుంటారు కంకణం. గొర్రె బూరుతోటే ఆ కంకణము ఆ దారము తయారు చేసి అదే గొర్రె బూరు దారంతోటే ఆ గొర్రె ఉన్ని అంటారు. అది మీకు అర్థం కావడానికి గొర్రె బూరు అని చెప్పవలసి వస్తుంది. ఆ గొర్రె ఉన్ని అనేది గొర్రె వెంట్రుకలతో తయారు చేసి ఆ కంకణం అనేది మా ఉన్ని దారం అంటే మేము ఉన్ని వాళ్ళు పత్తి వాళ్ళు అని ఇద్దరు ఉంటారు. ఆ ఉన్ని వల్ల మేము ఆ గొర్రెబూరు దారంతో కంకణం ఆచరించుకుంటాం. మా ఏ శుభకార్యమైనా మా దేవుడు మల్లికార్జున స్వామి, ఎల్లమ్మ తల్లి, ఏ పండుగలైనా మాకు మెయిన్గా ఉండే దేవుళ్ళు ఏంటంటే మేము మా నంద వాళ్ళకు ఉండేది ఇంట్లో గద్దె బీరప్ప అని ఉంటుంది. అంటే బీరప్ప దేవుడు అందరికి ఉండదు, ఉంటే మల్లన్న ఉంటాడు, లేదంటే ఎల్లమ్మ ఉంటుంది.
అవును.
కానీ మా ఇంట్లోనే బీరప్ప దేవుడు ఉంటాడు, గద్దె బీరప్ప అంటారు. అది మా జల్దీకి పోతే లింగాలు అవంతా ప్రాసెస్ ఎట్లా చేయాలనో పెద్దగా ఊర్లో కొన్ని కులాలు కలిపి మన ఈ కుర్మ వాళ్ళు కొంత ఒక 100 మంది 200 మంది చేసే విధానంగా మేము ఇంట్లో చేసుకుంటే కూడా మేము అదే విధంగా చేసుకునే ఆనవాతి మా తండ్రులు చేస్తున్నారు, మా తాతలు అప్పుడే ఉన్నదంట. మా నంద అనే వాళ్ళకు గద్దె బీరప్ప దేవుడు ఉంటాడు, ఆ బీరప్ప స్వామి ఉంటాడు, మాకు ఎల్లమ్మ కూడా ఉన్నది, రెండు దేవుళ్ళు ఉంటారు. కామన్గా జనరల్గా ఉండేది ఏంటంటే ఎల్లమ్మ తల్లి, తమ్ముడు మల్లన్న ఉంటాడు. మాకేమో ఎల్లమ్మ ఉంటుంది, బీరప్ప స్వామి ఉంటాడు. అయితే ఆ పండుగలు అయ్యేటప్పుడు ఈ గొర్రె బూరు అనేది, ఈ ఉన్ని అనేది ఆ ఉన్నితోటి చేసిన దారం మేము సంప్రదించుకుంటాం, మేము కట్టుకుంటాం. ప్లస్ పత్తి వాళ్ళు అనేది మన నార్మల్గా దారం ఉంటుంది కదా, ఆ దారంతో వాళ్ళు ఆచరించుకుంటారు. ఈ బీరప్ప దేవుని ప్రత్యేకత ఏంటంటే దేవునికి ఈ బీరప్పది మన కుల బాంధవులు అంటే ఉన్ని కురుమలు కానీ పత్తి కురుమలు కానీ ఉన్న కాడ ఒక 10-11 ఏళ్ళకు, ఒక 5 ఏళ్ళకు అంటే చాలా లాంగ్ టైంలో ఈ పూజలు చేస్తుంటారు. బీరప్ప దేవునికి పూజలు చేస్తుంటారు. దేవుని ప్రత్యేకత అంటే అన్ని దేవుళ్ళు, ఇప్పుడు మల్లన్న ఎల్లమ్మ అంటే ప్రతి కులం వాళ్ళు మొక్కుతారు, కానీ బీరప్ప స్వామి అనే దేవుణ్ణి ఖాళీ కురుమ వాళ్ళే మొక్కుతారు అన్నట్టు.
అవును. ఇప్పుడు oggu kathalu, ఒగ్గు కథలలో మీకు చాలా మంచి పేరుంది.
ఓకే
ఇప్పుడు ప్రతి అంటే ఒగ్గు కథలలో ప్రత్యేకతలు చాలా ఉంటాయి. అంటే కాలం చేసినప్పుడు చేస్తుంటారు, ఏమన్నా ఇంట్లో వెళ్ళినప్పుడు చేస్తుంటారు.
ఓకే అండి.
సో దీనిలలో ఇంకా ఎన్ని ఉంటాయి?
శుభకార్యాలకు మంచి అంటే ఒగ్గు కథ అనేది మనకు ఎక్కువ టైంలో అప్పుడు మా తండ్రులు వాళ్ళకంటే పెద్దవాళ్ళు ఆ టైంలో చేసేది ఒగ్గు కథ అనేది పండుగలు దేవుళ్ళ పూజలు అనేది ఆ ట్రెండులో చాలా తక్కువ. ఎప్పుడు అంటే ఎప్పుడో మన ఇది టైము అంటే దానికి ఒక సీజను చినుకు వడ ముందు లోపట్లనే ఈ పండుగలు చేసేది. మనకి ఎప్పుడు జనవరి నుంచి మొదలుకుంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, లాస్ట్ మే నెల వరకు చేసేదండి. ఇక తర్వాత అనేది ఒగ్గు స్టైల్, ఒగ్గు పండుగలు అనేది మొత్తం కంప్లీట్ గా బంద్ అయ్యేది. ఈ కాలంలో ఎట్లా అయిందంటే జనవరి నుంచి మొదలుకుంటే మళ్ళీ డిసెంబర్ దాకా 365 రోజులు ఏదో ఒక రకంగా ఏదో ఒక పూజ విధానంగా ఖచ్చితంగా. అప్పుడేమో వెనకటి వాళ్ళేమో సెంటిమెంటు, జనవరి నుంచి మొదలు పెడితే మే వరకే వేయాలి. తర్వాత మే తర్వాత ఏమవుతుందంటే ఊళ్ళో వర్షాలు పడుతుంటాయి, మే జూన్ల నుంచి వర్షాలు పడుతుంటాయి, ఈ మనం దున్నుకోవాలి, పత్తి వేయాలి, ఇది వండించుకోవాలి, పంట మంచిగా వండుకోవాలి, ఆ లోపలనే దేవుని పండుగ చేసుకొని మనం ఈ పనుల మీద పడ్డామంటే ఇక పండుగలు చేయకపోతుండే. ఇప్పుడు నార్మల్గా ఈ సిటీలనైనా విలేజ్లో అయినా కానీ ఇప్పుడు నార్మల్గా జనవరి నుంచి మొదలుపెట్టి 365 రోజులు ఇప్పటికీ విలేజ్లలో పాటిస్తారు. మే అనే కాడ జూన్, జూలై తర్వాత కొడుకో బిడ్డ పెళ్ళి కుదిరింది అనుకో, వాళ్ళు కూడా ఆలోచించకుండా పండుగలు చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ సిటీలో అయితే మాత్రం 365 రోజులు కంపల్సరీ పూజలు జరుగుతూనే ఉంటాయి.
ఇప్పుడు ఈ ఫీల్డ్లోకి మీరు ఎందుకు వచ్చారు?
మేము ఈ ఫీల్డ్లోకి మేము మాది సొంతము ఊరు వచ్చేసి యాదాద్రి జిల్లా, ఆలేరు మండలం. మాది కొలనుపాక కోటకొలింగం చాలా ఫేమస్. అది బుక్కులలో కూడా ప్రింట్ అయింది మా ఊరి పేరు. కొలనుపాక పక్కన బైరామ్ నగరం అనేది కొలనుపాకలో 14వ వార్డు మా విలేజ్. మాది చిన్న మాలమూల గ్రామం. ఆ చిన్న విలేజ్ నుంచి నాకు గురువు అంటే మా ఓ రాగుల సారయ్య అని కళాకారుడే. మా బావ కూడా ఇక్కడ సిటీలో చెనగచెర్లో ఉంటాడు. అతను ఏం చేసిండంటే నేను 10th class తర్వాత కొద్దిగా నేను చదువుకొని హాలిడేస్లలో ఇంటికాడ ఉంటుంటే, అరే ఏం చేస్తావు ఇంటి దగ్గర, రారా నా ఎంబడిరా, వెళ్దాం దా అని తీసుకొచ్చిన. అంటే పండుగకు రమ్మని తీసుకురాలేదు, మా ఇంటి దగ్గర ఉండుద్రా కొద్ది రోజులు సిటీలో ఉండే, అప్పుడు డిపో కాడ ఉండే అన్నట్టు, ఉప్పల్ డిపోలో ఉండే. అయితే రాండ్రా నా ఎంబడి వచ్చి ఉండరాదు 2 రోజులు ఉండంటే ఉన్న తర్వాత 2 days 3 days 5 days 1 week ఇంటికాడ నేను ఉండడం, ఆయన పనికి వెళ్ళడము, ఇదంతా బోర్కు వస్తుంటే ఉట్టి ఇంటికాడ ఏముంటావురా నా ఎంబడి తీసుకొని పోతారా అంటే అట్లా అట్లా పోవడం వల్ల ఎందుకు అనుకోకుండా సడన్గా మనకు ఆ పొయ్యి ఆ వస్తువులను ముట్టుకోగానే మనకు ఆటోమేటిక్గా అది కొట్ట రావడం, అది చేయడం వరకు అరే మంచి చేస్తున్నావు కదా ఉండ అనగానే అట్లనే ఇక కంటిన్యూషన్ అయిపోయింది. ఆ ఫీల్డ్లకు వచ్చినాం, రావడము రాగుల సారే సంతం మా మేనబావ, ఆయన త్రూనే ఫీల్డ్లకు వచ్చిన, ఇక్కడ ఇప్పుడు కొనసాగుతుంది ఈ ఫీల్డ్లో బాగుంది.
ఓకే, మీ ఫ్యామిలీ గురించి?
మా ఫ్యామిలీ గురించి నాకు ఇద్దరు అక్కలు, నేను, అమ్మ నాన్న బాగున్నారు. ఇప్పుడు విలేజ్లోనే ఉంటారు అమ్మ నాన్న. అక్క వాళ్ళం కూడా ఇంకా చిన్న అక్క నాతోటి ఇక్కడనే హైదరాబాద్లో ఉంటుంది. పెద్ద అక్క వాళ్ళు ఆలేరు, జనగాం దగ్గర ఆలేరు, వాళ్ళు కూడా మంచిగా ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ బాగున్నది. మనం ఈ ఫీల్డ్కి వచ్చిన నేను ఒగ్గు పూజలకు వచ్చిన 1 year 2 years దాకా నేను ఇంటికి వెళ్ళాలంటే క్షేమంగా ఫీల్ అయినాను.
ఎందుకని?
ఎందుకని అంటే అసలు ఆ ట్రెండ్ ఇంచుమించు నేను 20-21 ఇయర్స్ బ్యాకే నేను ఇళ్ళకి వచ్చేసిన. ఇప్పుడు ఇంచుమించు నేను 20-21 ఇయర్స్ బ్యాక్ నేను ఇళ్ళకి వచ్చినప్పుడు అప్పుడు ఏమన్నారంటే అసలు ఈ చదువుకున్న ఆయన గాది అప్పట్లో ఈ ట్రెండ్ ఇంతగానో పూజలు లేవు, ఇట్లా పూజ విధానంగా చేయడము, కట్నాలు కానీ లేకపోతే ఈ చేసే విధానం దీనికి వాల్యూ అంటే ఇక పండుగలు అంటే పండుగలు ఎవరో పాలు పూజారులు చేసుకుంటారు, మీకు వీళ్ళు ఎందుకు ఏం చేసుడు గదంట్లకి ఎందుకు, ఏదైనా డ్యూటీ కానీ ఏదైనా జాబ్ కానీ చేస్తే మంచిగా ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా అని చాలామంది నా ఫ్రెండ్స్లలో కూడా చాలామంది అన్నారు. మా చిన్న విలేజ్ కాబట్టి ఇక విలేజ్ అంటే ఎట్లుంటుందో మీకు కూడా తెలుసు, ఏ చిన్న విషయాన్నైనా హైలైట్ చేయడం, అరే గా పలానా ఆయన గా పండుగలు పోతుంటాడు గదేం పని ఉంటుంది, ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా, డ్యూటీ చేసుకోవచ్చు కదా అనే ఫీలింగ్ అట్లా చేయడం చాలా అయింది. అయితే వాళ్ళు అనే మాట నాకు ఒకరిద్దరు అన్నప్పుడు నాకు బాధ అనిపించి నేను విలేజ్కి వెళ్ళడమే బంద్ చేసిన. కొన్ని రోజుల దాకా విలేజ్కి వెళ్ళలేదు. నాకేందంటే ఈ పని అన్ని అసలు రావాలని రాలేదు, అనుకోకుండా వచ్చినప్పుడు దాన్ని మనకు టచ్ అయిపోయింది. పని అంటే దాని ఎత్తు ప్రాసెస్లు ఏంది అనేది దీంట్లో మనం ఉంటే బతకగలుగుతాం, మనం చేస్తే మనం ముందుకు పోగలుగుతాం, దీంట్లో చేయగలుగుతాం అనే ఫీలింగ్ వచ్చి ఇక నేను పట్టు విడవకుండా దాన్ని గట్టిగా కృషి చేసి మనకు దాని మీద గట్టిగా సాధన చేసినాము. దాని గురించి ఎంబడి తిరుక్కుంటా ఉన్నాం. ఇక దాని ఆ ఫీల్డ్లో ఖచ్చితంగా కొనసాగాలి అనుకున్నా ఎవరు ఏం చెప్పినా కానీ వినలేదు. మనకు ఆ దేవిని నమ్ముకొని ఆ మల్లికార్జున స్వామి, ఆ రేణుకా ఎల్లమ్మ, అప్పట్లో ఉండేది మల్లన్న పండుగ, ఎల్లమ్మ పండుగలే ఉండేది, ఒక్కటి రెండు అంతే, ఇక వేరే పండుగలు లేకుండే. ఇక అట్లా అట్లా పోషమ్మ పండుగలు, ఉప్పలమ్మ పండుగలు, మైసమ్మ పండుగలు ఇప్పుడు అన్నీ అయినాయి. అప్పటికి ఇప్పుడు ట్రెండ్ మారింది. ఒకరు చూసుకుంటా ఒకరు స్టడీ చేసిన వాళ్ళు కూడా చాలామంది యువత కూడా ఇప్పుడు యువత కూడా ముసలి వాళ్ళు ఇప్పుడు తక్కువ అయిపోయారు. వెనకట పూజారులు చేసిన వాళ్ళు పెద్దవాళ్ళు తక్కువ అయిపోయారు. ఇప్పుడు యువత అందరు ఉత్సాహంగా మన కులం, మన కురుమలం, మన వృత్తి మనం చేసుకుంటే తప్పేముంది, క్షేమంగా ఎందుకు ఫీల్ కావాలి అని ధైర్యం చేసి వచ్చిన వాళ్ళకు కూడా ఎలాంటి చిన్న లొతుకు అంటే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం కాకుండా మనీ పరంగా కానీ దేనికని మనం బయట ఒక డ్యూటీ చేసుకునే దానికంటే ఇది మంచి వేతనం కానీ రావడం కానీ జరుగుతుంది. కాబట్టి మన కుల బాంధవులు కూడా మన పిల్లలు చాలామంది వచ్చి నేర్చుకుంటారు. దీని మీద జీవనం కొనసాగిస్తారు.
ఓకే, ఎలా ఉంది బిజినెస్ మరి?
అంటే ఇది ఈ పని వృత్తిపరంగా మా పని, ఇది బిజినెస్ ఏం కాదు. ఈ మా పని మాత్రం మాకు మేము కష్టపడ్డదానికి ప్రతిఫలం ఉంది, ఉన్నది, మంచిగానే ఉన్నది. మేము కష్టపడుతున్నాం, మాకు అంత మటుకు దేవుడు చూపిస్తుండు. ఆ దేవుని నమ్ముకునే ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మాకు ఫలితం అయితే ఉన్నది. మేము ఒక పూజ చేసుకున్నా ఏది చేసుకోకున్నా మేము ఒక మంచి ఒక మరీ ఇంత లేదు అయ్యో ఇబ్బందిగా అయ్యే తట్టులేమో, మరీ హై లెవెల్కి లేకున్నా కానీ ఆ దేవుని సన్నిధిలో ఆ దేవుని ఆశీస్సుతోటి ముందుకు నడుస్తున్నామండి.
ఓకే, ఇప్పుడు చాలా వరకు అంటే చదివినాడు, చదువుకున్నాడు, జాబ్ చేసుకోవచ్చు కదా, ఇలా ఎందుకు చేస్తున్నాడు అని చాలా మంది అంటారు.
అవును.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వీడియోలో మీ వైరల్ అవుతున్న కొద్దీ ఇక ఫినాన్షియల్గా కొన్ని మాటలు వస్తూ ఉంటాయి, చేస్తున్నాడేమో.
ఓకే. అంటే ఈడ విషయం ఏంటంటే చదువుకున్నోడు దాంట్లోకి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది, అసలు ఆ మైండ్ అయినది కరెక్ట్ కాదొచ్చు, ఆయన ఆలోచన అంత చిన్న అంటే ఆయన మైండ్ ఆయన ఆలోచన ఆ చిన్న స్థాయిలో ఉన్నది. ఒక జాబుకు పోతే వాడు గొప్ప స్థాయి వాడు అవుతాడు. ఈ కులం పని అందరం కులం, మేము కూడా కులమే, మరి మేము ఎందుకు నేర్చుకుంటున్నాం, మేము పెద్ద డ్యూటీలు చేయాలి, మేము ఒక జాబ్ చేసుకోవాలి, కనుక చిన్న స్థాయికి దానికి ఎందుకు పోతుండో ఆయన మైండ్ ఆయన ఆలోచన చిన్న స్థాయిలో ఉంది అన్నట్టుగా వెటకారంగా అనుకున్నారు. కానీ ఈరోజు నేను సమాజంలో నిలబడితే అబ్బో అతను చాలా నెంబర్ 1 రా, ఓకే మనం ఏమో అనుకున్నాం కానీ అంటే ట్రెండ్ అంటే జనాలు ఎట్లుంటారంటే అండి, మనము ఏదైనా లోతులో పడితే 3 రౌతులు వేస్తారు, జర మంచిగా పడితే అయ్యో నీ అమ్మ వానికేంద్ర మస్తు అంటే ఆ టాక్ అనేది కామన్ అన్నట్టు. అంటే మనం మంచిగుంటే మంచిగా అని అంటారు, చెడు అయితే చెడు అంటారు. ఇప్పుడు 10 రోజులు మంచిగుంటే ఏ వాడేముంది ఎట్లా ఉంది అట్లుంది అది ఉంది అని అంటారు. అంటే వాళ్ళు జనంది నరం లేని నాలిక వాళ్ళు నానా తీర్ల పలుకుతుంటారు. వాళ్ళు అట్లా అనడం వల్లనే నేను ఈ స్థాయికి రావచ్చు అని నాకు ఒక్కొక్కసారి క్వశ్చన్ అనిపిస్తుంది. అరే మా పిల్లలు మేము స్టడీ చేయిస్తున్నాం, ఇంత పెద్ద చదువులు చదివిస్తున్నాం అనుకున్నారు. నేను ఇదే పొజిషన్లో ఇవాళ వాళ్ళు ఇప్పుడు నా రేంజ్కి చూసుకుంటే ఇంకా వాళ్ళు నాకంటే కొద్దిగా ఎడమ కుడి మీదనే ఉన్నట్టు ఉంటుంది. మన విలేజ్కి వెళ్తే మాత్రం నెంబర్ 1గా ఎక్కడ వెళ్ళినా మన పూజ విధానంలో వాళ్ళ ఇప్పుడు మనం నిత్యావసరంగా వాడుకునే వస్తువులైనా నిత్యావసరంగా సమాజంలో తిరగాలన్నా కానీ మనం పోయే రేంజ్ వేరే ఉంటుంది. ఇక ఎవరి అదృష్టం తగ్గట్టు వాళ్ళకి జరుగుతుందండి, అది కామన్. ఆ కాలాన్ని నిర్ణయించేది మన చేతులు ఉండదు కాబట్టి ఆ పరమేశ్వరుని లీలతోటి, అమ్మవారి రేణుక ఎల్లమ్మ లీలతోటి, ఆ మల్లికార్జున 365 రోజుల ఎవరు మొక్కినా ఒక రోజు గంట సేపు పూజ చేస్తారండి. నేను 365 రోజులు లేస్తే నా నోటి నుంచి వచ్చే వాక్యము, మనం లేస్తే పట్టుకునే ఆయుధము అన్ని దేవుని సమాన్లే, దేవుని పూజ సమాన్లే. 24 గంటలు మన ప్రతి ఒక్కటి చేసేది నేను పడుకున్నటప్పటి దాకా ఈ సమాన్లతోటి కొట్టి డోలు తాళము కొట్టి ఆ వస్తువులతోటి పూజ సామాన్తోటి ఆ పూజలనే మెదులుకొని ఆ పూజలనే ఉండి పడుకొని మళ్ళీ తెల్లారు లేస్తే నాకు అదే పని. కాబట్టి ఆ బండారు ఆ దేవుడు ఆ వస్తువులతోటి ఆ దేవుని ఆశీస్సుతోటి అదే ఉన్నాయి కాబట్టి మనకు కొద్దిగా సారదారి ఇవ్వచ్చు అనిపిస్తుంది అండి. మనకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఓకే.
చాలా మనం ఆ దేవుని సేవలో ఉన్నాం కాబట్టి మనకు సరే అన్నట్టుగా మనకు ఉండని మన భక్తుడు కూడా ఉండాలి అన్నట్టు దేవుడు కూడా కొద్దిగా మనను ఒక స్టేజ్ నుంచి ఒక స్టేజ్కి తీసుకెళ్తుండేమో, ఆయన లీలలేంది అవుతుందా అనే ఆలోచన కూడా వస్తుంటుంది ఒక్కొక్కసారి.
ఓకే. మీకు దేవుడు వస్తారా?
నాకు మల్లికార్జున స్వామి అంటే మనకు సాధారణంగా మా ఒగ్గు పూజ విధానంగా మా ఒగ్గు కళాకారులకి మా గురూపదేశంతో గురువులతోటి ఖచ్చితంగా మేము అవి పొంది ఉండాలి. మల్లికార్జున స్వామి ఒకరి ఇంట్లో దేవునికి పండుగ చేస్తాం. పండుగ చేస్తే ఎల్లమ్మ మల్లన్న పండుగ చేస్తే మల్లికార్జున స్వామికి తప్పకుండా పాలు పట్టడం. పాలు పట్టడం అంటే ఏంటిదంటే ఆ గజ్జల్లాగులు ఆ సమానం వేసుకొని మల్లికార్జున స్వామి నిష్టతోటి ఉండి మనం ఒక్క పొద్దుతోటి ఉండి ఆ దేవిని ఆ లీల తెప్పించుకొని దేవునికి భారతి ఇచ్చినప్పుడు దేవుడు ఒంటి మీదకి తెచ్చుకొని మనకు ఆ దేవుడు ఏమో రెండు ముచ్చట్లు సంతోషమైందంటాడా, ఇంకేమైనా తక్కువ ఉందంటాడా, ఎక్కువ ఉందంటాడా, ఇట్లాంటి విషయాలు కంపల్సరీ. ఎంత యాదవ్స్ దాంట్లో మా కురుమల దాంట్లో కూడా ప్రతి ఒక్కరు పండుగ అయిపోయిన కళ్యాణం అయిపోయిన వెంటనే పాలు పట్టడం ఉంటుంది. పాలు పట్టి హస్తాలని కొడతారు, మీకు ఐడియా ఉందో లేదో. దేవుని గోడలకు హస్తాలని పసుపు పాలు తోటి కలిపి హస్తాలు కొడుతుంటారు. అది కొట్టి మనము ఖచ్చితంగా దేవుని దగ్గరికి పోయి మన మనసులకు ఆ దేవుని రప్పించుకొని మనం రెండు ముచ్చట్లు సంతోషమా ఆనందమా ఎట్లయింది ఏమైందనే విషయాలు కూడా అడుగుతారు. అట్లా అడిగే సాంప్రదాయం ఉంది. అప్పటి నుంచి అదే రకంగా కంటిన్యూషన్ అవుతుంది. మనకు మల్లికార్జున స్వామి లీల పెట్టించుకుంటాం.
ఓకే. దేవుడు వస్తే ఎంత సమయం వరకు ఉంటుంది ఒంటిలో?
దేవుడు అనేది సమయం అనేది ఉండదండి. ఇప్పుడు అమ్మవారికి మనం మేలు కొలిపినాం, మేలు కొలిపితే కొద్దిసేపు మా బ్యాండ్ కొడుతున్నారు, అయిపోయింది, అంత మటుకు కథం శాంతి అయిపోతూనే ఉంటారు, అయిపోతుంది. అంత టైము అనేది పెద్దగా ఏముండదు.
ఇప్పుడు మీ ఇన్స్టాగ్రామ్ చూసుకుంటే కొన్ని మూలికలు చెప్తున్నారు.
అవునండి,
సో దీనిలలో చాలా వరకు బెనిఫిటే అవుతుంది చూసే వాళ్ళకి.
అవునండి.
సో దీనివల్ల కూడా మీ కాంటాక్ట్ నెంబర్ పెడుతుర్రు, చాలా మంది క్లయింట్లు కూడా వస్తుండొచ్చు కదా, వస్తున్నారా?
అంటే అట్లా ఏం లేదండి. అది మెయిన్గా క్రెడిట్ చేయడానికి ఏంటిది అనేది అంటే ఇన్స్టాగ్రామ్ నేను క్రెడిట్ చేసి అంత ముందు నుంచి స్టార్ట్ చేసాం. చేసినాక ఒక రోజు ఏం చేసినామంటే ఈ ఇక్కడ మనకు ఇప్పుడు మనం ఒక దగ్గరికి వెళ్ళినాము, ఆడికి పూజ దగ్గరికి వెళ్తే ఒక చెట్టు కనిపించింది. ఆ చెట్టు కనిపించినప్పుడు నేను ఏం చేసిన ఆ చెట్టు గురించి చెప్పిన అన్నట్టు, పలానా చెట్టు దానికి యూజ్ అవుతుంది అంటే మా పక్కన వాళ్ళు ఇట్లా ఉండి ఎందుకు అది అందరికీ తెలియడం ఎందుకంటే నేనన్నా మనకు ఒకరు తెలిస్తే ఏముంది, ఇప్పుడు మన లాంటి వాళ్ళు 100 మంది ఆపత ఉంటుంది సంపద ఉంటుంది.
ఇప్పుడు ఆ చెట్టు అందరికి తెలిస్తే తప్పేముంది అని నేను పెట్టినాక మాకు ఆ విషయం అయింది. అయితే ఉండని చెట్టు తెలిస్తే ఏముంది, దాంట్లో మనకు విలేజ్లలో ఉంటారు. విలేజ్లలో ఉన్నప్పుడు కీసర సందులు అంటే చిన్నపిల్లలకు అది తెలుసు కదండి. చిన్నపిల్లలకు అప్పుడు కీసర తగిలితే ఆ సందులకు చెట్టు వేసేది, సందుల కంటే కడెము వేసేది, వెండితోటి కడెం చేసి కొన్ని వాటర్లో పూజ చేసి దానికి ఒక మంత్ర ఉపదేశమే ఏదో ఇచ్చి చేస్తే అక్కడ సందులు కిసర తక్కువ అయ్యేది. సందులకైతే కడెం వేసేది, కిసరకు చెట్టు కడతారు. ఇప్పటికి కూడా మనం చిన్న పిల్లల అప్పటి నుంచి కూడా పురాతన కాలం నుంచి కూడా మన తాతలు వాళ్ళు అంటారు, అరే కీసరకు చెట్టు కడితే అయిపోతుంది కదా, ఆ చెట్టు తీసుకొచ్చి కట్టాను వాళ్ళు అన్నట్టుగా కట్టితే ఖతం అయిపోతుంది. అది ప్రకృతి, అది ప్రకృతి కాబట్టి వాళ్ళు అన్నట్టు అయిపోతుంటుంది, తగ్గిపోతుంటుంది. అయితే అలాంటి విషయాలు అట్లా జరిగిన విషయాలు మనం చెప్తే తప్పేముంది. ఇప్పుడు ఒక విలేజ్ చిన్న మాలమూరు గ్రామం ఉంటుంది, అక్కడ ఆ విలేజ్లనే అరే సందులో కీసర తలిగింది, తలిగితే ఈ చెట్టు చెప్పిండు కదా స్వామి అని పోయి తీసుకొని కట్టుకుర్రు అనుకో, వాళ్ళకి తగ్గిపోతుంది కదా, మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా. కానీ మనం డబ్బులు అయితే ఏం కొట్టమంటలేము, డబ్బులు ఇవ్వమని మనం అంటలేం. కాబట్టి అలాంటి మనకు తెలిసిన విషయము, మనకు తెలిసిన ఏ విషయమైనా ఎదుటి వాళ్ళతోటి షేర్ చేసుకోవాలని అది చేస్తున్నామండి.
ఓకే. ఇంటి గుమ్మానికి కలమంద చెట్టు కడతారు, ఎందుకని?
అవునండి. అంటే కలబందలో అంటే ప్రకృతిలో ఉన్న ప్రతి చెట్టు చాలా పని చేసేటివి ఉంటాయి. కాకపోతే మనకు దానికి అది అంటారు కదండి సామెత ఏంటంటే, తెలిసినోనికి తెలుగు పిండి, తెలియనోనికి గానుగ పిండి అంటారు. ఎందుకంటారంటే ప్రతి ఒక్క చెట్టులో బలం ఉన్నది. ఇప్పుడు గోళీలైనా ఇప్పుడు ట్యాబ్లెట్లు అయినా లేకపోతే రోగానికి సూది అయినా ఇప్పుడున్నాయి. వెనకట్లో పెద్ద మనుషులు అయితే ఆ చెట్ల పసర్లతోటి చెట్ల ఆకులతోటి చేసి బ్రతికిన వాళ్ళు లేరా? వాళ్ళు వ్యవస్థ చేసి పెద్ద పెద్ద ఫ్యామిలీలు బతికిన వాళ్ళు ఉన్నాయి కదండి. అట్లనే ప్రతి ఒక్కరికి దాంట్లో ఒక చెట్లకు సంబంధించింది అయితే పవర్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే గుమ్మానికి అది ఎందుకు కట్టుకోవాలంటే దాంట్లో ఉన్న పవర్కి ఏంటంటే ఏదో ఒక వారం ఒక శనివారం రోజు తీసుకొని నల్లటి ఆవాలు తీసుకొని ఒక రెడ్ బట్టలో కొబ్బరికాయ ఇంత కుంకుమ పసుపు ముత్యం పగడం పంచలోహం అలాంటిది వేసి కట్టుకుంటే నరదిష్టి ఖచ్చితంగా పోతుంది అనే ఆలోచనతోటి అది మనకుంటే బాగుంటుంది. ఆ కంపల్సరీ నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుందండి.
ఓకే. మీరు ఒకటి పెట్టారు, ఎవరినైనా వశపరచుకోవచ్చు, ఎలా?
అంటే అది ఉండదండి. వశీకరణ అనేది ఉంటుంది. అది చాలా ఇక చాలా రకాలుగా ఉంటుంది. అంటే కొన్ని ఇక తెలిసిన వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది, తెలియని వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది. కాబట్టి దాని ప్రాసెస్ ఎవరి ఆలోచన ప్రకారం అంటే మేము చెప్పిన విషయం కరెక్టే.
మీరు చెప్పేది ఏంటి?
అయితే మా పురాతనం నుంచి కొన్ని పెద్దవాళ్ళు మాట్లాడుకునే మాటలకు అవి చెప్పిన విధానం ఉన్నాయి. కానీ కొద్దిగా అది కొద్దిగా జరిగేది, ఎందుకంటే అది కొన్ని చెప్పేటివి ఉంటాయి, కొన్ని చెప్పరాని ఉంటాయి.
ఇప్పుడు ఒకసారి వీడియోలో ఇన్స్టాలో చెప్పిన వీడియోనే ఒకసారి చెప్పరా?
ఇన్స్టాలో చెప్పినది వీడియో చెప్పాలంటే టైం పడుతుందండి.
స్వామి, మరుగుమందు అనేది ఉంటుందా?
అంటే ప్రకృతి వైఫల్యం ప్రకారం మరుగుమందు అనేది పురాతనం నుంచి కూడా అంటారు కదా, ఖచ్చితంగా ఉంటుందండి.
ఎలా తీసేస్తారు?
ఒకవేళ ఉన్న తీసేయాల్సిందంటే బొమ్మెడ ఆకు ఉంటుంది కదండి, బొమ్మెడది ఆ కాడ తీసుకొని మనం దాన్ని కొద్దిగా దంచి దానికి రసం తీసి తాపించినామంటే ఎంబటే కడుపులో ఏదున్నా మోషన్స్ వల్ల వెళ్ళిపోతుందండి, అంతే.
అంతే అంటారు. ఎవరికి పెట్టచ్చు?
అంటే ఇక అది ఎవరి అనుసంధానంగా వాళ్ళకి ఉంటే వాళ్ళు యూజ్ చేసుకుంటారండి. ఇక దాని గురించి అంటే మనం ఎవరికి పెట్టొచ్చు అని మనం ఎలా చెప్పగలుగుతాం?
ఓకే,
అంటే ఆ యూజ్ చేసి ఇప్పుడు ఒక మెడిసిన్ ఉంది, ఆ మెడిసిన్ ఎవరు ఎవరికి యూజ్ చేసుకుంటారు అనేది అది వాళ్ళ సొంత ఆలోచన ప్రకారం ఉంటుంది.
దేనిలో పెడతారు?
అంటే కామన్గా వాళ్ళు అంటారండి మస్తుగా మా అన్నంలో ఇప్పుడు ప్రతి ఒక్క ఆకుకూరలలో కానీ దాంట్లో కానీ పెడతారు. వాళ్ళు ఇక ఎవరు యూజ్ చేసే ప్రకారం వాళ్ళు ఇక దానికి మనము కరెక్ట్గా అనేది ఉండదు అన్నట్టు. వాళ్ళు ఎవరు ఏ ఆలోచన వస్తే వాళ్ళు ఎట్లా యూజ్ చేసుకుంటారు, ఏది అవైలబుల్గా ఉంటే దాంట్లో వాళ్ళు చేసేసుకుంటారు.
ఓకే, ఇప్పుడు ఒక మనిషికి మందు ఉందని ఎలా తెలుస్తుంది?
అంటే ఆయనకు బాగా కాళ్ళు చేతులు గుంజడము, జర బక్కగా సన్నబడిపోవడము, హెయిర్స్ ఊడిపోవడము, అలాంటి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాల ప్రకారమే చేస్తారండి.
అవన్నీ నాకున్నాయి, మరి ఇప్పుడు మందు ఉందంటారా?
అట్లా అంటే అంటే శరీర ప్రకారంగా మనం కొందరు పుట్టుకతోటే బక్కగా ఉంటారు, వాళ్ళకి మందు ఉందని అనుకోవడం.
లేదు లేదు, నేను మిడిల్లో అయ్యాను, మరి నాకు మందు ఉందంటారా?
ఓకే, అట్లా అంటే అనుకోవచ్చు. అంటే అనుకోవడానికి కూడా కొన్ని సంకేతాలు ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి చూసి చేసుకోవాలి. అంటే బక్కగా ఉంటేనే మందు ఉన్నట్టు, లావు ఉంటే లేనట్టు కదా, లావు వాళ్ళకి కూడా ఉంటుంది.
ఓకే, ఒకప్పుడు ఆకు కూడా చేతిలో వేసి చూస్తుండే మందు ఉందా లేదా అని,
కాకపోతే దాని కాళ్ళు ఆకు అవును ఉంటుందండి. ఆ పురాతనము అది చెట్లకు సంబంధించింది, ఈ ఆయుర్వేదికం సంబంధించింది పక్క. ఆ చేతులు ఆకు తీసి అరచేతిలో పెట్టి పోస్తే గడ్డ కడితే ఉన్నట్టు, లేకపోతే లేనట్టు అనేది ఉంది అని నిజమే నమ్మొచ్చు.
నిజమేనా అది?
అంటే అందరికి పోస్తే అందరికి గడ్డ కట్టాలి కదా.
ఓకే,
మరి ఒకవేళ లేదు అనుకున్నాం, మరి ప్రతి ఒక్కరికి వస్తే ప్రతి ఒక్కరికి గడ్డ కట్టాలి కదా. అందరికి ఉంటే, అందరికి లేకుండా కానీ ఇప్పుడు ఒకరికి పోస్తే గడ్డ కడితే ఒకరికి పోయకపోతే గడ్డ కడితే ఉన్నట్టే కదా, కొంత సంకేతం చూపిస్తుంది అన్నట్టే కదా. అంటే చెట్ల ప్రకారము అది పనిచేస్తుందండి.
నరదిష్టి. ఓకే, నరదిష్టి
నరజిష్టి ఇందాక చెప్పాం కదండి, ఈ కలమంద కట్టడం అనేది ఆ నరజిష్టికి మనం యూజ్ చేసుకోవచ్చు.
అవన్నీ నరదిష్టి కిందకి వస్తాయి.
మనంతలో మన ఇంట్లో చేసుకునేది ఇవన్నీ. నరజిష్టికి అది ఇంట్లో మనం ఇట్లా చేసుకుంటే నరజిష్టి పోతుంది అనేది చెప్పడం కూడా మన ఇంట్లో చేసుకొని మీ ఇంట్లో మీకు ఎవరు మీ ఏరియాకి తగ్గట్టు మీకు ఎవరెవరికి అవైలబుల్ ఉందో అది మీరు కంప్లీట్గా చేసుకోండి, నయం కాండి అని చెప్పే విషయమే చెప్తున్నామండి మేము.
ఓకే
ఇప్పుడు గ్యార చెట్టు అనేది ఉంటుంది. ఆ గ్యార చెట్టు అనేది కూడా దానికి ఒక వారం చూసి మనం తీసుకొని వచ్చి, ఇప్పుడు మనం చెప్పడం కాదు, మన పురాతనం నుంచి మన వాళ్ళు కూడా ఉన్నారు. గ్యార చెట్టు తీసుకొచ్చి కడప లోపల పెట్టుకొని దానికి కొన్ని నిమ్మకాయలు 5 అవి కుచ్చి పెట్టి పెడితే కూడా మనకు నరజిష్టి పోతుంది అనే సంకేతనాలు ఉన్నాయి, అవి చూపిస్తున్నాయి.
ఓకే ఓకే, ఇప్పుడు మనిషికి దిష్టి ఇవన్నీ నిజమేనా?
ఖచ్చితంగా ఉంటుందండి, ఖచ్చితంగా దిష్టి అనేది తగిలినప్పుడు మనకు
కొంతమంది అంటే 3 రోజుల మధ్యలో వేస్తుంటారు, అది ఫస్ట్ తొక్కిన వాళ్ళకి తాకుతుంది అని అంటారు, నిజమేనా?
అవును ఉంటుందండి, అంతే కదండి. ఇప్పుడు నీ నెత్తిని మించి తీసుకున్నావు, తీసుకొని దాన్ని ఇసిరేస్తే ఎవరి నెత్తి మీద పడేదే కదా, కింద అయితే పడదు కదా, దాన్ని ఎవరికో ఒకరికి తలిగేయడమే కదా, అట్లా ఉంటుందండి.
అరగజ్జ అంటే ఏంటి?
అరగజ అనేది ఒక కాటిక అండి. అది అరగజ అనేది ఒక కాటిక. అది దాన్ని అది పెట్టుకోవడం వల్ల నరజిష్టి పోవడము, మనకు చాలా హెల్త్ పరంగా బాగుండడం.
దేనికి యూజ్ చేస్తారు?
కాటిక అంటే కర్రె బ్లాక్ ఉంటుంది కదా. ఇప్పుడు నార్మల్గా అందరం కుంకుమ పెట్టుకుంటాం, లేదా గంధం పెట్టుకుంటాం.
అవును,
కానీ
నార్మల్గా షాప్లో దొరికే కాటుక కూడా పెట్టుకుంటారుగా, ఇప్పుడు ప్రత్యేకత ఏంటి మీది?
అది వేరు, అది అరగజ అనేది వేరు. అది అరగజ అనేది కూడా షాప్లో దొరుకుతుందండి. అంటే దీంట్లో రెండు రకాల అరగజ అనేది షాప్లో దొరికే ప్రతి ఒక్కటి దొరుకుతుందండి. ఒరిజినల్ ఉంటుంది, డూప్లికేట్ ఉంటుంది. అరగజ అనేది చిన్న జెండు మామ్ సీసా లెక్క కూడా వస్తుంది, దాన్ని కూడా పెట్టుకోవచ్చు. అది వన్ టైం పెట్టుకుంటే ఖతం అయిపోతుంది. అది జెండు మామ్ సీసాలనే వస్తుంది, చిన్నగా వస్తుంది. అది అరగజ అంటారు, ఇది అరగజ అంటారు. ఇది పెట్టుకోవడం వల్ల మనకు నెగిటివ్ ఎనర్జీ వెళ్ళడం, మన ఆరోగ్యపరంగా మంచిగా ఉండడం. ఇప్పుడు నేను కూడా ధరించుకున్నా కదండి, ఈ బొట్టు పెట్టుకున్నా. అందరేమో కుంకుమ గంధం పెట్టుకుంటారు, నాకు అదే ఇష్టం, నేను అదే పెట్టుకుంటా కాబట్టి నేను అదే పెట్టుకుంటా. తర్వాత గంధం పెట్టుకుంటా, లేదంటే నార్మల్గా విభూది పెట్టుకుంటా. అది మన ఎవరి స్టైల్ ఎవరి ఆలోచన ప్రకారం వాళ్ళు మార్చుకుంటారు కదా.
తెల్ల జిల్లేడు,
తెల్ల జిల్లేడు
దానికి కొందరు తాయితలు కడుతూ ఉంటారు, ఎందుకని?
అవునండి. అంటే దాంట్లో శక్తి ఉంది కాబట్టి తెలిసిన వాళ్ళకు వాళ్ళు పోయి కట్టుకుంటారు ఇక అంతే.
చేతబడి చేసినాయా?
చేతబడి అని కాదు, మనం చేతబడి చేయడానికి అది తగలకుండా ఉండడానికి సేఫ్. ఇప్పుడు ఎవరైనా యుద్ధానికి పోయే ముందు మనము సేఫ్ సైడ్లో వెళ్ళిపోతాం కాబట్టి నార్మల్గా తెల్ల జిల్లేడు చెట్టు అనేది అది కొద్దిగా మూలిక తంత్ర విషయంలో కొద్దిగా పవర్ఫుల్ ఉంటుంది. మనం నార్మల్గా మనకు తెలిసిన విధంగా ఏంటంటే తెల్ల జిల్లేడు చెట్టు వేర్లు తీసుకొని మనం ఇంట్లో కానీ పెట్టుకోవడం, తాయితల్లో నింపి కట్టుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీలో ఏమో వెళ్ళిపోవడము, మనము బలంగా మనం మంచితనానికి పోతుంటే చెడు ఎవరైనా చేసినా మనకు తగలకుండా అనే సేఫ్ సైడ్ తోటే అవి ప్రయోగాలు చేసుకుంటారండి.
ఓకే. మీరు పాడిన పాటలలో ఇప్పుడు ఏదైనా ఒక పాట?
అంటే నేను స్టార్టింగు మన సింగర్ లవణ్య ఉంది కదా, ఆ సింగర్ లవణ్య వాళ్ళ హస్బెండ్ లక్ష్మణ్, ఆ లక్ష్మణ్ గౌడ్ అని వాళ్ళ చిన్నమ్మల ఇంట్లో నేను కళ్యాణం చేసిన అండి. కళ్యాణం చేస్తే ఆయన నాకు పరిచయం అయ్యిండు. నేను ఈ ఫీల్డ్కి, యూట్యూబ్ ఫీల్డ్కి ఎందుకు వచ్చినా అనేది చెప్తున్నాండి. అయితే సింగర్ లవణ్య వాళ్ళ హస్బెండ్ లక్ష్మణ్, ఆ లక్ష్మణ్ అనేటైనే వాళ్ళ చిన్నమ్మల ఇంట్లో నేను గజ్వేల్ దగ్గర పండుగ చేస్తున్నా. పండుగ చేస్తుంటే అన్న నేను అడిగిన, పలానా ఇట్లా మనం పండుగ చేస్తుంటే 2 days ఖచ్చితంగా ఉంటాం కదండి, ఈ రోజు ఉంటాం, రేపు ఉంటాం, రేపు ఈవినింగ్ దాకా ఉంటాం, ఇవాళ మార్నింగ్ నుంచి. ఆ మాటలో ఆయన మనం పాడుతుంటే అన్న మీరు మంచిగా పాడుతున్నారు, ఇది చేస్తున్నారు, మరి పాట పాడవచ్చు కదా, చేసుకొని యూట్యూబ్ ఇట్లా పెట్టుకోవచ్చు కదా అని అంటే, అరే నాకు అంతకుముందు కూడా కొద్దిగా ఆలోచన ఈ పాటలు పాడి మస్తు చూస్తుండేదండి. చూసి నేను అరే ఇట్లా వాడితే బాగుంటుందేమో అనుకునేది. కానీ దానికి మనకి ఏదైనా ఒకటి కావాలంటే కాలం కలిసి రావాలి, ప్లస్ మనకు దానికి సంబంధించిన మనుషులు కూడా మనకు పరిచయం అయినప్పుడే మనం దేనికైనా వెళ్ళొచ్చండి. అయితే అనుకోకుండా దేవుడు చూపించినట్టు అతను నాకు కలిసిండు. కలిసినప్పుడు అన్నకి ఇట్లా పాడొచ్చు కదంటే నా మనసులో ఉన్న మాట నువ్వు అడిగినావన్నా, నాకు ఎన్ని రోజుల నుంచో ఉన్నది చేద్దామని ఒక అమౌంట్ గురించి వెనక ముందు నేను ఒక తక్కువనో ఎక్కువనో పెట్టుకుంటా కానీ చేద్దామన్న నాకు ఒక పాట రాస్తాను. ఎంబటే ఒక పాట రాసిన ఫస్ట్ పాట చాలా పోయిందండి అది. ఆ పాట నేను యూట్యూబ్లో నేను ఛానల్ అప్పుడే పెట్టిన, అప్పుడే పాడి ఆ పాటను యూట్యూబ్లో వేస్తే 2 years కింద ఒక రోజుకు 2 లక్షలు పోయింది పాట. ఒక్క వన్ డేలో 2 lakhs views పోయింది వన్ డేలోనే. అది నేను స్టార్టింగ్ రాయడం పాట అదే, నేను కొత్తగా పాడడం అదే, రాయడం అదే, 2 lakh పోయింది వన్ డేలోనే ఆ పాట. ఇది గంగా ఓ గంగా గంగా ఓ గంగా, ఈ ధరణి మీద నీకు ఎవరి సాయం అమ్మ గంగా ఓ గంగా, అయ్యా శివయ్యా అయ్యా శివయ్యా, ఈ ధరణి మొత్తం నేను నిండి ఉన్నానయ్యా అయ్యా శివయ్యా అని సింగర్ లావణ్య పాడింది. అంటే నేను రాసిన పాట సింగర్ లావణ్య, నేను ఇద్దరు మేల్ ఫీమేల్ ఇద్దరు ఉంటే నేను వాడినా.
మీరు రాసిన పాట?
అంటే దాని కాన్సెప్ట్ ఏంటంటే ఈ గంగ దేవత ఉన్నది కదా, గంగ అంటే నీళ్లు, ఈ నీళ్లతోటి ఎవరికి పని ఉన్నది ఈ ప్రపంచం మీద అని నేను అడిగిన అని రాస్తున్నా అన్నట్టు.
అవును.
గంగాని ఎవరి సాయం అంటే ఈ సబ్బండ వర్ణాలకు నేను ఉన్న సంస్థానికి నేను ఉన్నాను.
ఇప్పుడు
అంటే గంగా తర్వాత మళ్ళీ గంగా ఓ గంగా గంగా ఓ గంగా, ఏ విధంగా నీకు పూజ చేస్తావో అని ఇట్లా ఒకటి పాడిన. పాడుతుంటే నన్ను ప్రతి వాళ్ళు తొక్కేరు మొక్కేరు, నన్ను తలిసేరు గంగా అన్నట్టుగా మంచి కాన్సెప్ట్ బాగుంది. అప్పుడు 2 years కొంత పెద్ద పెద్ద ఛానల్స్, లక్షల వ్యూస్, లక్షల సబ్స్క్రైబ్ ఉన్న ఛానళ్ళు నాకు ఫోన్ చేసి అడిగారు, నాకు ఒక పాట రాయి, ఇది చాలా బాగుంది, మీరు ఎక్కడ ఉంటారు అని. నేను ఛానల్ పెట్టడం అదే, పెట్టడం స్టార్టింగ్ అదే, దాన్ని రిలీజ్ చేయడం వల్ల ఒక 1 డేకి 2 lakh views పోయింది. ఇట్లా మంచి రిజల్ట్ వచ్చింది. ఇక వచ్చినప్పుడు మనకేమనిపిస్తుంది అండి, అది చేసినాం ఒక పట్టుదలతో చేయాలి అని. మళ్ళీ తర్వాత జోగుల వెంకటేష్ నేను కలిసి ఇంకో పాట పాడినాం. ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొమురెల్లి మల్లయ్యకే ఉయ్యాల, కొమురెల్లి మల్లయ్యకే ఉయ్యాలో, ఐలేను మల్లయ్యకే ఉయ్యాల, ఆ ఐలేను మల్లయ్యకే ఉయ్యాలో, బండారు మల్లయ్యకే ఉయ్యాల, ఎర్ర గొర్రెల పాలు ఏడంగ బోనాలు, నల్ల గొర్రెల పాలు నడియాము సావాలు, కుకుడిగా దర్వాదా మల్లన్న నీ కుర్చి పీటలయ్యా మల్లన్న, రాతియే గిర్రలాట మల్లన్న, తాటియే మాకులాట మల్లయ్య, ఎంత గొప్ప దేవుడమ్మా మల్లన్న, ఏసాటి గనరాడే మల్లన్న, అన్నలందరూ కూడి అరకాలు గట్టంగా అరకతో సక్కటి సాలైనాడమ్మా, అక్కలందరూ కూడి విత్తనాలయ్యంగా చిన్న చిన్న మొలకల్లా సిగురించినాడమ్మా, ఆ పువ్వుల పిందెల్లో ఉయ్యాలో మన దేవుడైనాడే ఉయ్యాల, దయగల్ల దేవుడమ్మా మల్లన్న, దండాలు ఎద్దుమయ్యా మల్లన్న అని నేనే రాసిన ఈ పాట.
ఓకే. అంటే మీకు మొత్తానికి ఎంత టైం పట్టిద్ది ఈ పాట రాయడానికి?
అంటే టైం అంటే ఇవి మాకు రెగ్యులర్గా మేము వాడుతుంటాం కాబట్టి ఆ పదాలు అనేది మనకు ఇక తర్వాత దాన్ని జోడించడమే, ఎట్లా ఉండాలి ఎట్లా జోడించాలి అనేది చూసుకొని మనము అదొకటి బాగుంటుంది అన్నట్టుగా అదొకటి రాసిన.
ఓకే. ఒకప్పుడు మిమ్మల్ని నిందించిన వాళ్ళు ఇప్పుడు మీకు కొంచెం ఫ్యాన్స్ ఫాలోయింగ్ పెరిగింది.
ఉంటుందండి, కంపల్సరీ ఉంటుంది. చాలామంది అరే మావోడు ఆయన పలానా nanda naresh అంటే మావోడు అని చెప్పుకుంటారు ఇప్పుడు ఖచ్చితంగా. nanda naresh అంటే నందన్, ఇక నాకు ఏంటంటే నేను చేసేది ఒగ్గు పని, ఒగ్గు అని పెట్టుకోను నేను, ఎందుకంటే మన ఒగ్గు అనేది అది పని, ఒగ్గు పూజారి అంటే అది పూజ ఆ విధానం పనిచేస్తాం కాబట్టి మనం ఒగ్గు పూజ. నా ఇంటి పేరు నంద, నా పేరు నరేష్. నేను ప్రతి ఒక్క దాంట్లో కూడా నంద నరేష్ అంటేనే తెలుసు, నంద నరేష్ అనే రాయించుకుంటా. ఒగ్గు పూజారి nanda naresh oggu pujari అని పెట్టేసుకుంటాను.
Okay
ఖచ్చితంగా నంద నరేష్ అంటే నార్మల్గా అందరికీ తెలుసు. ఆ తెలిసిన వాళ్ళల్లో కూడా పలానా ఆయన ఇప్పుడు మా కులం దాంట్లో ఎట్లుంటుందండి, ఈడ ఒక బీరప్ప పండుగ చేస్తున్నామంటే ఒక ఇంచుమించు 50 నుంచి 100 ఊర్ల నుంచి వస్తారు, 100 ఊర్ల గ్రామాల నుంచి వస్తారు, ఎక్కడెక్కడ వందలాది కిలోమీటర్ నుంచి వస్తారు. వచ్చినప్పుడు ఆయన ఎవరు అంటే కానీ అందులో పిల్లగాడు అంటే ఆయన ఓకే మాకు తెలుసు, మా బీర పండుగకు వచ్చిండు, ఆ బీర పండుగకు వచ్చిండు, ఆయన మాకు తెలుసు అని 90% అందరూ మనం గుర్తుపట్టే వాళ్ళే ఉంటారు. పాములు అనేది ఇక అది సెంటెన్స్ వేరే అండి. అంటే పాములు కళ్ళకు రావడం అంటే ఒక భక్తి రకంగా ఆలోచిస్తే మనము ఇంట్లో మనము మన పురాతనం ఎల్లమ్మ పండుగలు, పోచమ్మ పండుగలు ఇలాంటి చేసే వాళ్ళము మర్చిపోతే వాళ్ళు దేవుళ్ళ పూజలు చేయకుండా చేస్తే అలా కూడా పాములు కళ్ళకు వస్తాయండి.
okay Swami, thank you so much. చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందట. సైనింగ్ ఆఫ్ కీర్తి.